యాదగిరిగుట్ట మండల పరిధిలో దాతర్పల్లి క్లస్టర్ నామినేషన్ ప్రక్రియ ప్రశాంతంగా జరిగిందని యాదగిరిగుట్ట సర్కిల్ ఇన్స్పెక్టర్ భాస్కర్ తెలిపారు. జంగంపల్లి, దాతర్పల్లి, రాళ్ల, జనగాం, మల్లాపురం ప్రజలు శాంతియుతంగా ఎన్నికలు నిర్వహించుకోవాలని, రాజ్యాంగబద్ధమైనటువంటి ఎన్నికల ప్రక్రియ శాంతియుతంగా నిర్వహించుకుని గ్రామాల అభివృద్ధికి సహకరించాలని నూతన సర్పంచుల అభిప్రాయాలు వ్యక్తం చేశారు. గ్రామాలలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శాంతి భద్రతలను ప్రతి ఒక్కరూ బాధ్యతగా గుర్తించి పోలీసులకు సహకరించాలని, చట్ట వ్యతిరేకమైన పనులు, మద్యం, గ్రూప్ తగాదాలు చేసుకోకూడదని, ఎంతటి వారైనా కేసులు నమోదు చేస్తామని సిఐ తెలిపారు.
ఒక్క నిమిషం.
మంచిది బా, మంచిది. ఏ మంచిది నీకు వస్తుందా?
వద్దు సార్, అదే గ్రామాల అది ఎట్లా?
మన యాదగిరిగుట్ట మండలంలో మొత్తం ఒక 5 క్లస్టర్లుగా ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ దాతరపల్లి ఒకటి, తర్వాత పెద్ద కందుకూరు, వంగపల్లి, మాసాయిపేట్, గౌరాయిపల్లి, ఈ 5 క్లస్టర్లు మనకు యాదగిరిగుట్ట పిఎస్ లిమిట్స్లో ఉన్నాయి. ఇప్పుడు నిన్న జరిగింది, మొన్న జరిగింది, ఈరోజు లాస్ట్. సో ఈరోజు కొంచెం రష్ ఎక్కువగా ఉంది. అందరూ కూడా ప్రశాంతంగానే నామినేషన్స్ దాఖలు చేస్తున్నారు. సో ఈరోజు మనకు లాస్ట్ 5 గంటల వరకు ఉంటుంది. 5 గంటల వరకు ఎంతమంది వస్తే అంతమంది, ఇంకా ఎక్కువ ఉంటే మాత్రం అలాగ అందరికీ టోకెన్లు ఇవ్వబడతాయి. టోకెన్స్ ఉన్న వాళ్ళు మాత్రం 5 గంటల తర్వాత వస్తే, కొత్త వాళ్ళు వస్తే మాత్రం వాళ్ళు తీసుకోవడబడదు. ఇప్పుడే రిటర్నింగ్ అధికారి కూడా చెప్పారు. అదే విషయం మన వాళ్ళు కూడా చెప్తారు. ఇక్కడ అందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాం.
Thank you.
Thank you.